చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం తెల్లగుండ్లపల్లిలో అక్రమంగా నిల్వ ఉంచిన కుక్కర్లను పోలీసులు సీజ్ చేశారు. పక్కా సమాచారంతో మండలంలోని గోడౌన్లలో తనిఖీలు చేసిన పోలీసులు 10 లక్షల విలువ చేసే కుక్కర్లను స్వాధీనం చేసుకున్నారు. కుక్కర్లు సీజ్ చేశారు. గోడౌన్ను గ్రామ సర్పంచ్ సంబంధించిన మెటీరియల్గా గుర్తించారు. ఎన్నికల సమయంలో పంపిణీ కోసం దీన్ని నిల్వ చేశారా అన్న కోణంలో పోలీసులు ఇప్పుడు విచారిస్తున్నారు. చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం తెల్లగుండ్లపల్లిలో అక్రమంగా నిల్వ ఉంచిన కుక్కర్లివి. పోలీసులు వీటిని సీజ్ చేశారు. పోలీసులకు సమాచారం అందింది. మండలంలోని గోడౌన్లలో తనిఖీలు చేస్తే పోలీసులకు 10 లక్షలు విలువ చేసే ఈ కుక్కర్లు కనిపించాయి. ఈ కుక్కర్లు సీజ్ చేసిన గోడౌన్ను అక్కడి గ్రామ సర్పంచిదిగా గుర్తించారు. ఎన్నికల సమయంలో పంపిణీ కోసం వీటిని నిల్వ చేశారా అన్న కోణంలో ఇప్పుడు విచారిస్తున్నారు.